హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఇది నేను రీసెంట్గా ఒక ఆర్టికల్లో చదివాను. ఆ స్టోరీలో ఉన్నది నిజమా కాదని పక్కన పెడితే అది చదివాక నాకు మాత్రం గూస్ బంప్స్ వచ్చాయి. అందుకే నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఆ ఆర్టికల్ ప్రకారం ఢిల్లీలో ఒక బ్రిడ్జ్ ఉంది. దానికి ఒక చిన్న స్టోరీ అటాచ్ అయ్యింది. ఒక అతను ఒక రోజు రాత్రి, అంటే దాదాపుగా మిడ్ నైట్ టైంలో ఒంటరిగా ఆ బ్రిడ్జ్ దాటుతున్నాడు. ఆ టైంలో అంతగా ట్రాఫిక్ కూడా ఉండదు కాబట్టి ఆ బ్రిడ్జ్ మీద ఎవరు లేరు. అతను ప్రశాంతంగా వెళ్తున్నాడు. సడన్గా అతని భుజాల మీద ఏదో తెలియని బరువు, ప్రెషర్ ఫీల్ అవుతున్నాడు. అది నిజంగా ఒక భయంకరమైన ఫీలింగ్ అని, ఆ ఫీలింగ్ వచ్చిన క్షణంలోనే అతని పక్కన ఒక ఆటో వచ్చి ఆగింది. ఆ ఆటోలో ఉన్న డ్రైవర్ ఆ వ్యక్తిని చూసి, నన్ను ఫాలో అవ్వండి, కానీ వెనక్కి మాత్రం అసలు తిరిగి చూడొద్దు అని చెప్పాడంట. ఏం జరుగుతుందో తెలియకపోయినా అతని భుజాల మీద ఉన్న బరువు భయానికి అతను ఆ ఆటో డ్రైవర్ను ఫాలో అవ్వడం మొదలుపెట్టాడు. ఇద్దరు ఆ బ్రిడ్జ్ దాటి అవతలకి వెళ్ళగానే ఆటో డ్రైవర్ ఆగి, ఇప్పుడు నువ్వు సేఫ్గా ఉన్నావు అని చెప్పాడు. నీ వెనకాల ఒక డార్క్ మిస్ట్ ఫాలో అవుతూ వస్తుంది, నీ భుజం మీద ఉన్న బరువు కూడా దానివల్ల వచ్చిందని చెప్పాడు. ఆ వ్యక్తిని చూసి మొదట నమ్మబుద్ధి కాలేదంట. తనకేదో భ్రమేమో అనిపిస్తుందని అనుకున్నాడంట. కానీ ఆ ఆటో డ్రైవర్ మాత్రం ఒకసారి వెనక్కి తిరిగి చూడు అని అన్నాడు. అతను వెనక్కి తిరిగి చూస్తే నిజంగానే ఆ చీకటి పొగ మంచు లాంటి ఆకారం అతని వెనకాలే ఉందంట. అంతలోనే అది మనిషిలా తల తిప్పి ఆ వ్యక్తిని చూసి నవ్విందంట. అది చూసి షాక్ అయిన వ్యక్తి వెంటనే ఆటో డ్రైవర్కి thanks చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడంట. ఆ ఆర్టికల్ చదివాక నాకు మాత్రం భయం వేసింది. అసలు అలాంటివి ఉంటాయా? ఉంటే ఆటో డ్రైవర్ ఆ వ్యక్తికి ఎందుకు హెల్ప్ చేశాడు? ఇదంతా నిజంగానే జరిగిందా అనేది అర్థం కాలేదు. ఈ స్టోరీ గురించి మీరేమనుకుంటున్నారు? ఇలాంటివి నిజంగా ఉంటాయని మీరు నమ్ముతున్నారా?